శ్రీగరు భో నమ సూర్యాష్ట ప్రేక్షకుల భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం స్వస్యశ్రీ నామసం చైత్రమాసం ఉత్తరాయణ వసంత ఆదివారం పాడ్యమి పగల్ రెండు గంటల నలభై నాలుగు నిమిషాలకు రేవతి నక్షత్రం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉదయం వర్జం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కలదు అమృత గడలు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు కలదు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు సూర్యోదయం ఆరు గంటలు సూర్యాస్తమయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు నామ సంవత్సర శుభాకాంక్షలు ఉగాది శుభాకాంక్షలు ఉంటాయి ప్రేక్షకులు టీవీ ప్రేక్షకులు విషయం వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పంచుకుంటారు పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం భారణీ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎరలా క్షేమదాయకంగా ఉంటుంది కృతికా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కర్కరాశి కృతిగా నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో అవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులని సజావుగా సాగే ఆస్కారం మిండిగా కలదు రోహిణీ నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందుల కలవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకధారా స్తోత్రం చదువుకుని ఎలా క్షేమదాయకంగా ఉంటుంది మృగిశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడాలి అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడిదడుకులు సమస్యలు తలెత్తగలరు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి సేనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండుగా కలదు పునరుస నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యాధృతి ఉత్తీర్ణత ఫలం లభించగలం కర్కాటక రాశి పునరుస నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవ్వగలం పుష్మీ నక్షత్రం వారికి జన్మ తారాయత్వం పుష్మీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఓడదొడకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరించి చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఠా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాటలో పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి రోజు కూడా చెప్పవచ్చు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేపు ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకొని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశి నక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ఠ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఓడిదొడుకలు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న పనుల్ని సాధించగలరు ధనసు రాశి మూలా నక్షత్రం సంపత్ తారాయత్వం ధన మూలకంగా లాభాల బట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు అవుతాయి కోర్టు వాద్యమాలు ఉంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పును పొందగలరు అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభద్రతల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖర్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కాలం శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగ్గ శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధనసారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తారా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి శ్రద్ధ భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలచగలం అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శైనిక తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వాభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుడు సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తలదూచినా అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగల మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్రసారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు ఉత్తరాభాద్రా నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు జనాలు సహాయ సహకారాలు పొందగలుగుతాయి రేవతి నక్షత్రం జన్మతారాయుం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షి చెప్పించుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి సందర్శన మదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాలు శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ అయాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలం మా వద్ద నిష్ణాతులైనటువంటి పురోహితులు కలుగుతారు सर्वे जनाशनों भवन्तु लोका समस्ता भवन्तु ओम वों शांति शांति शांति